ఎటుపోతుంది సమాజం? మానవత్వం మంట కలిసిపోతుంది. వేదాల నుండి పురాణాల నుండి నేటి సినీ కవుల వరకు అందరూ ఆడవాళ్ళని అబలలని, సున్నిత మనస్కులని, బలహీనులని, పూలు ఎంత సుకుమారంగా ఉంటాయో ఆడవారి మనస్తత్వం కూడా అంతే సుకుమారంగా ఉంటుందని పోలికలు, వర్ణనలు చెప్పారు. కానీ ఇటీవల జరుగుతున్న సంఘటనలు పూల వంటి సున్నిత మనస్కులు కాదని, ముళ్ళలా ఎదుటివారి జీవితాన్ని గుచ్చి చిదిమేస్తారని రుజువు చేస్తున్నాయి. ఈ సంఘటనలన్నీ స్త్రీ జాతికే మచ్చ తెచ్చే విధంగా ఉన్నాయి. ఇంట్లో కూరగాయలు కోసినంత ఈజీగా భర్తల పీకలు కోసేస్తున్నారు. వారిని ఈ లోకంలోకి తెచ్చి పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పిన తల్లుల్ని సైతం పైలోకాలకు పంపిస్తున్నారు. ఇలాంటి మానవత్వానికి మచ్చ తెచ్చే సంఘటన హైదరాబాద్ జీడిమెట్లలో జరిగింది. ప్రముఖ తెలంగాణ సాయుధ పోరాట వీరవనిత చాకలి ఐలమ్మ మునిమనవరాలు అంజలి కన్న కూతురు చేతిలో దారుణ హత్యకు గురైంది. ఆమె చేసిన పాపం ఏంటంటే చిన్న వయసులో ఉన్న కూతుర్ని చక్కగా చదువుకోమని, చిల్లరగాళ్లతో తిరిగి జీవితాన్ని పాడు చేసుకోవద్దని హెచ్చరించడమే. ఇక విషయంలోకి వెళ్తే చాకలి ఐలమ్మ మునిమనవరాలు అంజలి జీడిమెట్లలో తన ఇద్దరు కుమార్తెలతో నివాసం ఉంటుంది. పెద్ద కుమార్తె తేజస్వి పదవ తరగతి చదువుతుంది. చదువు మీద దృష్టి పెట్టాల్సిన ఆ వయసులో చేతిలో పుస్తకం బదులు అరచేతిలో స్మార్ట్ ఫోన్, ఆ ఫోన్ నిండా డేటా. ఇంకేముంది, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వచ్చి అంజలి నట్టింట చేరాయి. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయన్నట్టు అంజలి పెద్ద కూతురు తేజస్వి ఇన్స్టాగ్రామ్లో నల్గొండకు చెందిన రోజువారీ కూలి పనులు చేసుకునే శివతో తొమ్మిది నెలల క్రితం పరిచయమైంది. వాడప్పటికే పచ్చి తాగుబోతూ తిరుగుబోతూ. ఇంకేముంది, తేజస్వికి మాయమాటలు చెప్పాడు. శివ వలలో తేజస్వి పడింది. అంతే, చదువు పూర్తిగా పక్కన పెట్టేసి ఇరవై నాలుగు గంటలు ఇన్స్టాగ్రామ్లో సమయం గడిపేది. ఈ మార్పును గమనించిన తేజస్వి తల్లి అంజలి తేజస్విని మందలించింది. ఈ మార్పును గమనించిన తేజస్వి తల్లి తేజస్విని మందలించింది. అదే సమయంలో తేజస్వి సలహాతో నల్గొండ నుంచి తేజస్వి ఇంటి సమీపానికి శివ మఖాం మార్చాడు. తన ఇద్దరు పిల్లల్ని పోషించుకోవడానికి బ్రతుకు తెరువు కోసం అంజలి నానా కష్టాలు పడుతూ ఉండేది. దీన్నే అలుసుగా తీసుకొని తేజస్వి శివ బలాదూర్గా తిరగడం ప్రారంభించారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి అంజలికి తెలిసింది. నువ్వు గనక ఇలాంటి చిల్లర వేషాలు మానేయకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అంజలి తన కూతురు తేజస్విని హెచ్చరించింది. కూతురు ప్రవర్తనలో విపరీతమైన మార్పును గమనించిన అంజలి మరోసారి తేజస్విని హెచ్చరించింది. ఒక వారం క్రితం శివ తేజస్వి ఇంట్లోంచి వెళ్ళిపోయారు. అంజలి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా వారు పిలిపించి వీరిద్దరిని మందలించి కౌన్సిలింగ్ చేశారు. ఇలా తల్లి తరచుగా తమకు అడ్డొస్తుండటంతో ఇద్దరూ కలిసి ఆమె అడ్డును తొలగించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా తేజస్వి చెల్లిని ట్యూషన్కి పంపించారు. అంజలి ఇంట్లో ఒక్కటే పూజ చేసుకుంటుంది. తేజస్వి శివాని పిలిపించింది. శివ తనతో పాటు తన తమ్ముడు యశ్వంత్ ఇద్దరూ వచ్చి పూజ చేసుకుంటున్న అంజలిపై దుప్పటి వేసి మెడ బిగించి ఊపిరాడకుండా చేశారు.
ఇక చనిపోయిందని భావించి శివ, యశ్వంత్ వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తర్వాత ఆమె కాళ్ళు లైట్గా కదలటం ప్రారంభించాయి. ఈ విషయాన్ని గమనించిన తేజస్వి మరలా శివకు ఫోన్ చేసి మీరు ఎందుకు మా అమ్మని చంపకుండా వెళ్ళిపోయారు అని తిట్టడం ప్రారంభించింది. మీరు రండి, వెంటనే వచ్చి చంపండి అని మళ్ళీ వాళ్ళను కోరింది. ఈలోపు తేజస్వి చెల్లి ట్యూషన్ నుంచి వచ్చే సమయం దగ్గర పడటంతో తేజస్వి ఆమె చెల్లికి ఎదురెళ్ళి రోడ్డు మీదనే కాసేపు ఆపింది. ఈలోపు వచ్చిన శివ, యశ్వంత్ సుత్తితో తలపై బాది అంజలిని హత్య చేశారు. తర్వాత తేజస్వి మా అమ్మ కింద పడి తల పగిలిందని చుట్టుపక్కల వారికి చెప్పింది. కానీ అక్కడ సీన్ చూసిన వారు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు తమ స్టైల్లో విచారించగా తేజస్వి, శివ, యశ్వంత్ ముగ్గురు కలిసి హత్య చేశారని తెలిసింది. పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. జీవితాన్నిచ్చిన తల్లికి జీవితమే లేకుండా చేసింది. చిన్నపిల్లలకు స్మార్ట్ ఫోన్ ఇవ్వడమే ఒక దరిద్రం అంటే దాంట్లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఉండటం దరిద్రాలకే దరిద్రం. ఇలాంటి చిల్లర యాప్లు అభం శుభం తెలియని అమాయకుల జీవితాలను నాశనం చేస్తున్నాయి. వీటి పేర్లు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అని కాకుండా బ్రోకర్ వన్, బ్రోకర్ టూ అని పెట్టడం బెటర్. ఏదేమైనా తేజస్వి ఎంతో పేరుగల చాకలి ఐలమ్మ పరువును ఈ విధంగా జనంలో తీసిపడేసింది.